హాయ్ అండి, ముందుగా మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు నేను రంజాన్ రోజు చేసుకునే స్పెషల్ షీర్ కుర్మా అనేది చేయబోతున్నాను. ఇది చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
షీర్ కుర్మా అనేది చేసుకోవడానికి ముందుగా మనం ఇక్కడ ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకోవాలండి. మార్నింగ్ చేసుకోవాలనుకుంటే మనం నైటే నానబెట్టుకోవాలి. లేదు అంటే వన్ టూ అవర్స్లో కావాలి అంటే మనం హాట్ వాటర్లో కూడా వీటిని నానబెట్టుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వేసేసి వీటిలోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటానండి. ఒకవేళ నీట్గా లేకపోతే క్లీన్ చేసి తీసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసి మరోసారి వాటర్ పోసి ఇలా నైట్ అంతా నానబెట్టేసాను. చూడండి, మార్నింగ్కి ఇలా నానిపోయిన తర్వాత దీని మీదే మనం ఇలా పొట్టు అనేది తీసేసుకోవాలండి. ఇలా చూడండి, బాదాం అలాగే అన్నిటిని ఇలా మంచిగా కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకుని దాంట్లో కొంచెం కాజు అండ్ బాదాము అలాగే కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. ఇది ఎందుకంటే కండెన్స్ మిల్క్ లేకపోయినా కూడా ఇది మనం దాంట్లో వేసుకోవడం వల్ల షీర్ కుర్మాలో థిక్నెస్ అనేది వస్తుంది, టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. అలాగే ఇక్కడ నేను సేమియాని తెచ్చుకున్నాను. ఇలా తెచ్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్నగా తుంచుకుంటాను. ఇలా తుంచుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇలా తుంచుకొని పక్కన ఉంచుకుంటానండి. ఈ సేమియా మనకి షాప్ కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతాయండి. అలాగే ఇక్కడ ఒక ఎలడపాటి గిన్నె అనేది తీసుకొని దాంట్లోకి నేను మిల్క్ అనేది వేసుకుంటున్నాను. ఈ రెసిపీకి మనకి మిల్క్ అనేది కొంచెం ఎక్కువే పడతాయండి. ఆ పైన ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నాను. ఇది వేసుకుంటే కలర్ అనేది మంచిగా వచ్చేస్తుంది, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే షుగర్ కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. అలాగే గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, దాన్ని కూడా ఇలా ఇక్కడ యాడ్ చేసుకొని మిక్స్ చేసి దీన్ని టెన్ మినిట్స్ పాటు అయితే మరిగించుకుందామండి. ఆలోపు ఇక్కడ ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకొని ఇలా గ్యాస్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో ఉంటే మాడిపోతాయి. నేను ఇక్కడ వేసుకున్న డ్రై ఫ్రూట్స్లో ఏ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా మీరు స్కిప్ చేయొచ్చండి. మీకు ఇంట్లో ఏవి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో దాంతోనే చేసుకోవచ్చు. కాకపోతే షీర్ కుర్మాకి మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుంది. సో షీర్ కుర్మాకి మనకి డ్రై ఫ్రూట్స్ అనేది మెయిన్ అండి. ఇలా వేసుకొని ఆ పైన ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకొని ఇక్కడ నేను సేమియాని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటానండి. దీనికి గ్యాస్ అనేది చాలా లోలో పెట్టుకొని వేయించుకోవాలి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా నేను పక్కకు తీసి ఉంచుకుంటాను. ఇక్కడ చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా పాలు అనేది బాగా మరిగిపోయి ఒక హాఫ్ మిగిలినాయండి. ఇలా థిక్గా అయిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి కొంచెం సేపు అయితే ఇలాగే మిక్స్ చేసి ఉడికించుకుంటానండి. ఆ పైన మనం ఇవి ఇక్కడ చూడండి ఈ విధంగా పొంగొస్తుంది కదా. ఆ తర్వాత నేను ఇక్కడ ఫ్రై చేసుకున్న సేమియాలను కూడా యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెమే చేసుకుంటున్నానండి. మీరు ఎంత చేసుకుంటారో దానికి తగ్గట్టుగా Dry fruits and milk and sugar దాని తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఆ పైన ఇలా మిక్స్ చేస్తూ కాసేపు అయితే ఉడికించుకుంటాను. చూడండి, ఫైనల్గా ఇలా రెడీ అయిందండి. కొంచెం ఆరిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అయితే వచ్చేస్తుంది. సో తిక్కుగా తినే వాళ్ళకి ఇలా తిక్కుగా చేసుకోవచ్చండి. లేదు కొంచెం జ్యూసీగా కావాలి అంటే మిల్క్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా షీర్ కుర్మా అయితే రెడీ అయింది. సో ఈ రంజాన్కి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారని అనుకున్నా. ట్రై చేస్తారు కదా, అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.